Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం యిర్మీయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనం చూచినట్లయితే, మనం దేనిని బట్టి అతిశయించాలో అనే విషయాలు, దేని విషయంలో ప్రభు మనయందు ఆనందిస్తూ ఉన్నారో అనే విషయాలను మనకి తెలియజేయబడుతూ ఉంది. మనము సర్వసాధారణంగా మనకున్న దాన్ని బట్టి మనం అతిశయించడం అనేది భూమి మీద సహజంగానే జరుగుతూ ఉంటుంది. కానీ ప్రభువు ఆ విషయాల్లో ఆయన ఇష్టపడట్లేదు. మనకున్న జ్ఞానము, తెలివి, వివేచన, చదువు వాటిని బట్టి మనము అతిశయించకూడదంట. మనకున్న శౌర్యము, శక్తి, అధికారము, బలమును బట్టి మనము అతిశయించకూడదంట. మనకున్న ఐశ్వర్యం, సంపద, లేదంటే ఆస్తి, ఇటువంటి వాటిని చూచి మనము అతిశయించకూడదంట. సో దేనిని బట్టి మనం అతిశయించాలి అనేది మనం చూసినట్లయితే, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములను జరిగించుచున్న యెహోవాను నేనే అని తెలుసుకుని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుని బట్టుటను బట్టియే నేను ఆనందిస్తాను. అంటే మనకున్న జ్ఞానము, తెలివి, వివేచన బట్టి మనం అతిశయించకూడదు. మనకున్న శక్తి, అధికారము, బలమును బట్టి మనం అతిశయించకూడదు. మనకున్న ఐశ్వర్యము, ఆస్తి, సంపద, అంతస్తులను బట్టి మనం అతిశయించకూడదు. దేనిని బట్టి మనం అతిశయించాలి అని మనం చూచినట్లయితే, దేవుని యొక్క కృప, దేవుని యొక్క నీతి న్యాయములు ఆయన ఏ విధంగా జరిగిస్తూ ఉన్నారో దాన్ని పరిశీలనగా మనం తెలుసుకున్నటను బట్టియే మనము అతిశయించాలంట. అంటే మనము తెలుసుకోవాలి దేవునిలో ఉన్న శక్తి, దేవునిలో ఉన్న ప్రభావం, ఆయనలో ఉన్న నీతి న్యాయము, యథార్థత, ఆయనలో ఉన్న ప్రేమ, కృప, కనికరాలు ఏ విధంగా ఉన్నాయో అది మనం గ్రహించి తెలుసుకునుటను బట్టి మనం అతిశయించాలంట తప్ప మనకేదో జ్ఞానం ఉందని, మనకేదో ఐశ్వర్యం ఉందని, శక్తి ఉందని, బలం ఉందని మనము అతిశయించకూడదు. దేవునిలో ఉన్న వాటిని తెలుసుకొనుటను బట్టియే మనము అతిశయించాలి. తర్వాత దేవుడు కూడా ఆనందిస్తూ ఉంటాడంట. ఎవరిని చూచి ఆయన ఆనందిస్తాడు, ఎవరిని బట్టి ఆయన ఆనందిస్తాడు అంటే, ఎవరైతే దేవునిలో ఉన్న ప్రేమ, కృప, కనికరం, నీతి, న్యాయములు తెలుసుకుంటూ ఉన్నారో, గ్రహిస్తూ ఉన్నారో అలాంటి వారిని బట్టి యెహోవా ఆనందిస్తూ ఉన్నాడు. సో ఈ రోజున యవనస్తులు మిగిలిన యవనస్తుల్ని ఆకర్షించాలని, వాళ్ళ మీద అతిశయంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అలాగే వాళ్ళను చూచి వీళ్ళు ఆనందిస్తూ ఉంటారు, వీళ్ళని చూచి వాళ్ళు ఆనందిస్తూ ఉంటారు. భార్య భర్తలు ఒకరిని ఒకరు ఆనందింప చేయాలని అనుకుంటూ ఉంటారు. సో పిల్లలు తల్లిదండ్రులను ఆనందింప చేయాలని, తల్లిదండ్రులు బిడ్డలను ఆనందింప చేయాలని కోరుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ దేవుడు ఏ విధంగా ఆనందిస్తాను అని సెలవిస్తూ ఉన్నారు అంటే, దేవునిని తెలుసుకొనుటను బట్టి. ఎవరు దేవునిని తెలుసుకుంటూ ఉన్నారో, ఆయనలో ఉన్న లోతు, వెడల్పు, ఎత్తు ఎంతుందో, ఆయన ప్రేమ, ఆయన కనికరాలు, ఆయన దయ, ఆయన నీతి, ఆయన న్యాయములు ఎంత ఏ విధంగా ఉన్నాయో వాటిని తెలుసుకున్నట్టును బట్టే అతిశయించాలి. అలా తెలుసుకున్న వారిని బట్టి ఆయన ఆనందిస్తూ ఉన్నాడంట. ఈరోజు ప్రభువు నీ యందు ఆనందించాలని ఆశపడుతూ ఉన్నారు. ఆయన నీ యందు ఆనందించడానికి నువ్వు చేయవలసింది ఆయనకేదో వెండి బంగారాలు తీసుకొచ్చి ఇచ్చేస్తే అని నీ యందు ఆనందించరు. నువ్వు యెహోవాను తెలుసుకొనుటను బట్టి, యెహోవాలో ఉన్న ప్రేమ, కనికరం, జాలి, నీతి, న్యాయము, యథార్థత ఎంత ఎక్కువగా ఉన్నాయో వాటిని నీవు గ్రహిస్తూ ఉన్నప్పుడు, వాటిని నువ్వు పరిశీలనగా తెలుసుకుంటూ ఉన్నప్పుడు అప్పుడు నిన్ను బట్టి ఆయన ఆనందిస్తారంట. మనమందరము కూడా దేవుని బిడ్డలం. మనం ప్రభువును ఆనందింపచేసేవారిగా మనం ఉండాలి. అంటే దేవునిలో ఉన్న విషయాలు పరిశీలించి మనం తెలుసుకోవాలి. సో అప్పుడు ప్రభు మన యందు ఆనందిస్తాడు. అలా తెలుసుకునుటను బట్టి మనము అతిశయించాలి. సో ఇట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు తండ్రి మిమ్మల్ని బట్టి మేము అతిశయించాలి, కానీ మాకున్న దేనిని బట్టి మేము అతిశయించకూడదు. అది మాకెంతో ప్రమాదకరం నా దేవా. అలాగ మేము దేనిని బట్టి ఈ లోకానుసారంగా మేము అతిశయించకుండా నాయన, భూమి మీద నీతి న్యాయములను జరిగించుచు కనికరమును కృపను చూపించుచున్న మిమ్ములను తెలుసుకునుటను బట్టియే మేము అతిశయించాలి. అటు విధంగా మేము అతిశయించినట్లు నీ కృప మాకు తోడుగా ఉంచారు, నీకే స్తోత్రాలు నాయన. అటువంటి అతిశయం మాకు కావాలి. అలాగే ఎవరైతే ప్రభువ నీతి న్యాయములను జరిగించుచున్న యెహోవాను పరిశీలించి తెలుసుకుంటూ ఉన్నారో వారిని ప్రభువా నాయన వారి యందు మీరు ఆనందిస్తానని సెలవిచ్చి ఉన్నారు. దేవా, అట్టి విధంగా మేము మీ యందు మేము ఆనందించాలి, మా యందు మీరు ఆనందించాలి. అట్టి కృపను మీరు అనుగ్రహించినందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.
దేవుని కృప మీకు నిత్యము తోడయుండునుగాక. ప్రభు మీ యందు ఆనందించాలి. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఇతరులకు షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, ఇతరులను సబ్స్క్రైబ్ చేయమని ప్రోత్సహించండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.